Hi viewers, big breaking. యాక్చువల్గా నేను ఈ సమయంలో రెగ్యులర్ వచ్చి బయట ఉంటాను, ఏదో తింటున్నా, సరదాగా ఎటన్నా అటు ఇటు తిరుగుతున్నా. బట్ ఈరోజు వెయిట్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఎప్పుడైతే కోర్టు అరవింద్ కేజ్రీవాల్కి రిలీఫ్ ఇవ్వలేదో, ఆయన అడిగినట్టుగా కోర్టు రెస్పాండ్ అవ్వలేదో, డౌట్ వచ్చింది. ఆల్రెడీ ఇందాక వీడియో ఇచ్చున్నా, ఏ క్షణమైనా జరిగి తీరుద్ది అనిపించింది నాకు. ఎందుకంటే వైజాగ్లో 25,000 కేజీల డ్రగ్స్ దొరికాయి, ఏది సీపోర్ట్లో. దాన్ని డైవర్ట్ చేయాలి. నేను రేపు మార్నింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అంతా కూడా వివరంగా. ఇప్పుడు ఓన్లీ అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించి నేను చెప్తాను. దానికన్నా ముందు ఒక్క మాట, ఏ అవినీతికైతే వ్యతిరేకంగా పోరాడాడో, ఏ అవినీతి మీద యుద్ధం చేసి సామాజిక ఉద్యమకారుడు, ఆయన పేరు ఏదో ఉండే, ఆ పేరు కూడా మర్చిపోయాను, పెద్ద ఆయన. ఆ తర్వాత కిరణ్ బేడి ఈయన రాజకీయాల్లోకి రావటం, అన్నా హజారే అనుకుంటా. ఎందుకంటే ఆ వర్డ్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే, దేశంలో చాలా రకాలుగా ఇబ్బందులు ఉన్న మనిషి సైలెంట్గా ఉన్నాడు. అంటే ఒక రకం కాంగ్రెస్ విముక్త భారత్ కోసం ఆయన హెల్ప్ చేశాడు ఆ రోజు, అంతే. ఏది బీజేపీకి. వీళ్ళంతా కూడా ఇంకో స్కెచ్ లాంటిది అనుకోవచ్చు, కాంగ్రెస్ని పారద్రోలాలి అని చెప్పేసి. సరే, అరవింద్ కేజ్రీవాల్ పార్టీ పెట్టాడు, గెలిచాడు, అవినీతి వ్యతిరేకంగా పోరాటం అన్నాడు, యుద్ధం అన్నాడు, బెస్ట్లో ముందుకెళ్తున్నాడు, విద్య వైద్యం ఓకే సూపర్. అయితే ఇటువంటి మూమెంట్లో మనం ఎటువంటి వాళ్ళతో పరిచయాలు పెంచుకుంటూ ఉన్నాం అండ్ ఎటువంటి వారితో మనం సావాసం చేస్తూ ఉన్నాం చెక్ చేసుకోవాలిగా. వెళ్ళి వెళ్ళి కవిత లాంటి వారితో, నేను మళ్ళీ ఇక్కడ కవితను తక్కువ చేయట్లా, నేనేమంటున్నానంటే అటువంటి ఆలోచన విధానం ఇప్పుడు ఈ కేసులో మొత్తం కూడా ఏంటి అసలు, ప్రభుత్వం చేతుల్లో ఉండేటువంటి ఈ మద్యాన్ని, that means ఆ మద్యం పాలసీని ధరల విషయంలో కానీ అండ్ టైమింగ్స్ విషయంలో కానీ అన్నిటి పట్టుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడతామంటే అంతకన్నా ఫులిష్నెస్ ఒకటి ఉంటుంది. అంత లీగల్గానే ఉందిలే, మనం ఏం తప్పు చేయట్లేదు అనేసి కేజ్రీవాల్ అనుకుంటే అంతకన్నా మూర్ఖత్వం కొట్టుండిద్దా? ఆ మనిషి అదే అనుకున్నాడు. అలా ఆయనకి అర్థమయ్యేలాగా ఎలా, ఏ మీకు అసలు ఏం కాదు సార్, అంత కరెక్ట్గానే ఉండేది సార్, అంత లీగల్గానే కదా చేస్తున్నాం అని కవిత సౌత్ గ్రూప్కి సంబంధించినటువంటి ఈమె కానీ అండ్ రిమైనింగ్ మరికొంతమంది కానీ చెప్పారు, అందుకే ఆయన ఆ రకం చేశాడు. So he is accused here అన్నట్టు చెప్తూ కేసు ఇన్నాళ్ళు నడిచిందా? స్టిల్ మనీష్ సిసోడియా జైల్లోనే ఉన్నాడా? కవిత ఇప్పుడు జైల్లోనే ఉందా? That means ED కస్టడీలో ఈమె ఉంది, జైల్లో మనీష్ సిసోడియా ఉన్నాడు. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. సేమ్ మొన్న ఎలాగైతే 12 మంది వెళ్ళి ఉన్నారు కవిత ఇంటికి, అలాగే ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ ఇంటికి కూడా 12 మంది వెళ్ళి ఉన్నారు. 4 గంటల విచారణ and phone seize, each and everything మొత్తం same Prevention of Money Laundering Act section 3 ప్రకారం మీరు వచ్చేసి తప్పు చేశారు, Prevention of Money Laundering Act section 19 ప్రకారం మీరు ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నాం, అన్ని కరెక్ట్గా ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటి, కొద్ది రోజుల క్రితం జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ఏమైంది? అతని విషయంలో కూడా ఈడీనే, అతను కూడా ఏవో తప్పులు చేస్తున్నాడు. ఇమీడియట్గా ఏం చేశారు? అరెస్ట్ చేసిన వెంటనే ముఖ్యమంత్రి కదా, రాజ్యాంగబద్ధ పదవి కదా, సో కరెక్ట్ కాదు, సో గవర్నర్ దగ్గర పట్టుకెళ్ళారు, రాజీనామా చేసేసాడు, నెక్స్ట్ అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు ఇమీడియట్గా ఈ నైట్ కూడా, ఎయిదర్ ఈ night or tomorrow morning it's, నాకు తెలిసి రేపు మార్నింగ్ కల్లా మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ చూసుకోండి, ఓకే, ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేయాలి. ఇక ఇప్పుడు రేపు కస్టడీ. రేపు జరిగేది ఏంటంటే ఎదురుగా కవిత, ఇటుపక్క మనీష్ సిసోడియా, ఇటుపక్క కేజ్రీవాల్, ముగ్గురుని పెడతారు. ఇప్పుడు చెప్పండి, అసలు లిక్కర్ పాలసీ తయారు చేసేటప్పుడు మీరు కవితతో డిస్కస్ చేశారా లేదా? వాళ్ళకి లైసెన్సులు రావటం కోసం మీరు ఏం చేశారు? ఇండో స్పిరిట్స్లో వీళ్ళకి షేర్ అనేది ఎలా వచ్చింది? అండ్ ఇంకో డిస్ట్రిబ్యూషన్ ఏదో ఉంది, దానిలో వీళ్ళకి ఎలా మేజర్ షేర్ అండ్ లాభాలు అనేవి ఎలా వచ్చినాయి? ఈరోజు అడిగింది ఏంటి తెలుసా? మీ చేతికి ఖరీదైన గడియారం ఉండాలి, అది ఇప్పుడు ఎక్కడుంది, అది మీకు ఎవరు ఇచ్చారు? మీరు బంజారా హిల్స్లో కొన్న ఇల్లు ఏదైతే ఉందో కోట్ల రూపాయలు ఖరీదైంది, అది బిగ్సీ ఓనర్ నుంచి ఈమె కొన్నారట. అంత ఖరీదైనటువంటి ల్యాండ్ మీకు రావడానికి 6,000 గజాల స్థలం ఎంత అన్నారు. నేను షాక్ అయ్యి, ఊరు దేవుడా, ఇంత పెద్ద బంగ్లా బంజారా హిల్స్లో ఈమె కొందంటే ఏంద్ర స్వామి అనుకున్నా. ఈజీగా మోర్ దెన్ 100 కోట్ల పైన ఉండొచ్చు. సో ఆ బంగ్లా మీరు ఎలా కొన్నారు? మీరు రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారంట కదా, మీకు డబ్బు ఎక్కడది? ఈ మద్యం ముడుపులు దానికి సంబంధించి కావచ్చు, మీకు డబ్బు అసలు ఎవరు ఇచ్చారు, ఎటు నుంచి ట్రాన్స్ఫర్ అయింది? మీరు కనుక చెప్పకపోతే మా దగ్గర అన్ని నిజాలను మేము బయట పెడతాం. మేము కనుక బయట పెడితే మీకు ఇబ్బంది, మీరు కనుక చెప్తుంటే మాకు ఈజీగా ఉంటుంది, మీకు ఈజీగా ఉంటుంది, అండ్ కేసులో కూడా మీకు తక్కువ శిక్ష పడవచ్చు. సో చెప్పండి అని అడుగుతూ ఉంటే ఆమె కొన్ని చెప్పింది, కొన్ని చెప్పలే. సో ఫైనల్లీ సింపుల్గా నేను వీడియో క్లోజ్ చేస్తాను చూడండి. రిమైనింగ్ రేపు మార్నింగ్ డీటెయిల్గా మాట్లాడుకుందాం. మనం అవతల వాళ్ళు పిలిచారు కదా అని చెప్పేసి ఎగేసుకొని వెళ్ళటాలు, ఫంక్షన్స్ కదా అని ఎంజాయ్ చేద్దాం అనుకోవటాలు, ఏ వాళ్ళు డబ్బు ఉన్నవాళ్ళరా, అరే వాళ్ళు పదవిలో ఉన్నవాళ్ళరా అని చెప్పేసి వాళ్ళు ఏం చెప్తే చేయటాలు, వాళ్ళు ఏం చెప్తే నమ్మటాలు కనుక చేస్తే సంఖ నాకిపోతాం. ఎథిక్స్, మోరల్స్ అనేవి ఇన్నాళ్ళు ఏదైతే మాట్లాడుతూ ఉన్నాం మనం అవన్నీ కూడా ఎటు ఎటు పోతే చివరికి బే ఈడేందిరా మంచి మాటలు చెప్పేవాడు ఎంత దారుణంగా తయారయ్యాడు, ఒరే ఈడే కదా అవినీతి గురించి పోరాడింది, ఒరే ఈడే అవినీతి చేశాడంట్రా, ఓ అమ్మ అది ఉందే బో భలే చెప్పింది మా కబుర్లు, ఎటువంటి పని చేసింది చూడండి, అయిపోయా ఇంకేముంది. సో అందుకనేది పెద్దలు కూడా మన స్నేహం కానీ మన పరిచయాలు కానీ మన తాహ తగ్గట్టుగా ఉండాలి, మన వాల్యూస్ తగ్గట్టుగా ఉండాలి. నేను ఇవన్నీ పాటిస్తున్నాను కాబట్టి ఇదంతా చెప్తూ ఉన్నా. నేను నా గురించి ఎక్కువ చెప్పుకుంటారు బాబు, నేను నార్మల్గానే నా లైఫే నేను లీడ్ చేస్తూ ఉన్నా, నా ప్రపంచంలో నేను ఉంటూ ఉన్నా. ఈ ప్రపంచం అంతా కూడా ఎలా ఉండిద్ది సరే రేపు మాట్లాడుకుందాం వివరంగా. ఇప్పుడైతే నేను చెప్పేది నైట్ ఎందుకు చేస్తున్నాను ఈ వీడియో అంటే ఒకటే గుర్తుంచుకోండి, మన స్నేహాలు కానీ మన పరిచయాలు కానీ మనం మాట్లాడేటప్పుడు కానీ మన స్థాయి అన్నట్టుగా చూసుకోవాలి, లేదా ఎదుటి వాళ్ళు మంచులు అన్నట్టుగా చూసుకోవాలి. అదర్వైజ్ అడ్డంగా మోసపోతాం, మనకు తెలియకుండానే వాళ్ళ ట్రాప్లో పడిపోతాం. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ సీరియస్లీ ట్రాప్లో ఇరుక్కున్నాడు, అడ్డంగా మోసపోయాడు.